వెల్కమ్ టు టీవీ న్యూస్ భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ మద్దతుగా నర్సీపట్నంలో బుధవారం ఎన్టీఆర్ స్టేడియం మహాత్మా గాంధీ విగ్రహం వద్ద గౌరవ స్పీకర్ చింతకాయల పాత్రుడు ఆధ్వర్యంలో భారతీయ మద్దతు కార్యక్రమం నిర్వహించారు గాంధీ విగ్రహం ఎదుట భారత సైన్యానికి సంపూర్ణ మద్దతుగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం వార్డు కౌన్సిలర్లు చింతకాయల పద్మావతి ధనమిరెడ్డి మధు డబ్బేరు శ్రీకాంత్ వార్డు ఇన్ఛార్జీలు నాగేంద్రరాజు చెంటూ నేరేళ్ల రాజేష్ మార్కెట్ రాజా మహిళలు యువత ఇతరులు పాల్గొన్నారు తెలుసు చె కొంతమంది దుర్మార్గులు సడన్ గా వేదన పడి తుపాకులతో కాల్చిపారేశారు సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు ఎందుకు చంపారో ఎవరికీ తెలియదు ఎందుకు చంపారో అంత ఇప్పటికీ తెలియదు ఎవరికైతే అప్పుడు సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు చెప్పారు దాన్ని భారతదేశం అంతా మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు ఈ పార్టీ ఆ పార్టీ లేదు అన్ని పార్టీలు వారు కూడా దీన్ని ఖండించాం ఈ తప్పు చాలా దుర్మార్గం అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు దుర్మార్గం కారణం ఏదైనా ఉంటే అది వేరు ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు మా ఆడవాళ్ళుగా మా సరదా మగవాళ్ళు వెళ్తే దారుణం చంపారు కాబట్టి దీని మీద ప్రతీకారం ప్రతీకారం అంటే బుద్ధి చెప్పాలా అటువంటి దుర్మార్గులు అని చెప్పి వాళ్ళు పెద్దలు నిర్ణయం తీసుకున్నారు ఆల్ పార్టీస్ అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు మన బా మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం బహుశా ఏపీ ఏంటిలో యుద్ధం జరగవచ్చు అప్పుడు చర్చలు జరుగుతున్నాయి ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం ఏంటి నేను మొన్న చెప్పాను నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటని అటువంటి దుర్మార్గులు వదలకూడదు ప్రతీకారం తీసుకోవాల్సిందే అన్యాయంగా చంపేరు ఇరవై ఆరు మందిని అని నా ఉద్దేశం కూడా చెప్పాను నేను అంటే రాత్రి కొన్ని కవింపు చర్యలు జరిగాయి బహుశా యుద్ధం కూడా రావచ్చు రావాలా ఒకసారి ఆ దుర్మార్గులు చూసి పెట్టాల ఒకసారి భారతదేశంపై పన్నుత్తి చూస్తే మిమ్మల్ని పాతేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అంచేది మనం అందరం కూడా ఈ కార్యక్రమం గాంధీ గారికి విట్టం ఇది మన పుణ్యదేశం శాంతియుతమైన దేశం మన దేశం ఎప్పుడు కూడా తగు కోసం కోరుకోలేదు నేను చిన్నప్పటి నుంచి వస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళపై బలం శాంతిగా ఉంటాం కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఉంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం పట్టవలసిందే రుచి కొడేస్తే వాటి ఎందుకు కొడతా తెలియదు మనకి పడుతుంటే ఊరుకుంటామా మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా అంచేత బహుశా రేపు కానీ ఇవ్వాలి కానీ యుద్ధం స్టార్ట్ అవ్వచ్చు నా అంచనా ప్రకారంగా అంచేత భారతదేశం మన సైనికులకి చాలామంది సైనికులు యుద్ధానికి వెళ్తున్నారు అప్పుడు వెళ్ళిపోయారు బార్డర్లో ఉన్నారు ఏ టైంలోనే అవ్వచ్చు అని మనందరం మనం చేసేది యుద్ధానికి మనం వెళ్ళాం కానీ మన దేవుని ప్రార్థించి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ముందు నడిపించి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుని మనందరం కోరుకుందాం రోజు మనం పూజ చేసుకున్న కాబట్టి మనం పూజ చేసుకుంటాం మనందరం కూడా ఒక సంకేతం నర్సీపట్నం గాంధీ గారి విగ్రహం దగ్గర ప్రధానమంత్రి మోడీ గారు భారత ప్రభుత్వం మీరు బయటపడాల్సిన అవసరం లేదు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆడ మగ పిల్ల అందరం కూడా మీకు అండగా ఉంటాం అని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భం చేస్తూ అలాగే భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు పార్టీ రాజకీయాలు ఎందుకండి మన దేశం అందరూ కూడా అన్ని పార్టీల వరకు కూడా సంఘీభావం చెప్పి మన సైనికులకి అండగా ఉండి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ఆ పాకిస్తాన్ దేశం దుర్మార్గులకి బుద్ధి చెప్పే కార్యక్రమానికి విజయవంతం జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటే ఈ యుద్ధానికి మీ అందరం కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం ప్రమాణం చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ ప్రమాణం చేస్తూ మరి మంచి కార్యకలాపాలు పాల్గొని మీ అందరికీ ఆడవాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ భారతదేశం గెలవాలి న్యాయం గెలవాలి ఆ దేవుడు మనందరి మీద ఆశీర్ద ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ అండి